నంద్యాల జిల్లా పాణ్యం మండలం మద్దూరు గ్రామం. మేము మాకు పండిన పొలంలో మినుములు మరియు శనగలు టంగుటూరు శ్రీనివాస్ అనే వ్యక్తికి రెండు వేల పదిహేడు నుంచి రెండు వేల ఇరవై మూడు వరకు వేయడం జరిగింది. వాటికి సంబంధించి అతను అనామతిలో వేయించుకొని మరి ఒక మంచి రేటు వచ్చిన తర్వాత లెక్క చేసి డబ్బులు ఇస్తానని మౌఖికంగా మాట్లాడుకోవడం జరిగింది. వాటికి సంబంధించి దాదాపు పది లక్షల రూపాయలు మాకు ఇవ్వాల్సి ఉండగా అందులో భాగంగా అతను మందులు అతనే అమ్ముతున్నాడు కాబట్టి అతను చేనికి మందులు ఇవ్వడం జరిగింది. కొంత పైకము డెబ్బై తొమ్మిది వేల రూపాయలు పైకం కూడా మాకు ఇవ్వడం జరిగింది. మిగతా బ్యాలెన్స్ ఎనిమిది లక్షల ఆ చిల్లర ఏదైతే డబ్బులు ఇవ్వాల్సిందో అతను ఇస్తానని చెప్పి రెండు వేల ఇరవై మూడు నుంచి ఈ రోజు వరకు ఇవ్వకుండా తప్పించుకొని తిరుగుతూ ఫోన్ స్విచ్ ఆఫ్ చేసుకొని మరి ఇస్తాను ఇస్తాను, మిరపకాయలు అమ్మి నాకు ఇస్తాను, మినుములు అమ్మి నాకు ఇస్తాను, పొలం అమ్మి నాకు ఇస్తానని చెప్పి మాయమంటలు చెప్పి మోసపూరితంగా చేయడం జరిగింది. అంతేకాకుండా మరి మా అమ్మ అడిగినప్పుడు కూడా అదే విషయాలు చెప్పుకుంటూ వచ్చాడు, కాలయాపన చేస్తూ వచ్చాడు. మాకు ఇవ్వాల్సిన డబ్బులు ఇవ్వాలని ఇరవై ఐదో తేదీ ఇరవై ఐదు మే నెలలో బెదిరి ఇంటి దగ్గర పోయి అడిగినప్పుడు నీకు డబ్బులు ఇచ్చేది లేదని బెదిరించి బూతులు తిడుతూ ఏం చేసుకున్నా చేసుకోపోండి, మమ్మల్ని డబ్బులు అడిగితే మీ అంత చూస్తామని కూడా బెదిరించడం జరిగింది. ఈ విషయంలో మరి పాణ్యం పోలీస్ స్టేషన్కి వచ్చి కంప్లైంట్ చేయడం జరిగింది. మరి పోలీసులు స్పందించిన పోలీసులు తక్షణమే అతని మీద కేసు నమోదు చేసి మరి దర్యాప్తు చేస్తూ చేస్తున్నామని చెప్పారు. మరి ఈత మాకే కాదు, నాతో పాటు టీచరు మొహమ్మద్ రఫీక్ కూడా దాదాపుగా నాలుగు లక్షల డెబ్బై ఐదు వేల రూపాయలు అతనికి కూడా ఇవ్వాల్సి ఉంది.
నాలుగు లక్షల డెబ్బై వేలు.
అతను ఇవ్వకుండా సతాయిస్తున్నాడు. మరి ఇతనికి కూడా నీకు డబ్బులు ఇతనికి డబ్బులు ఇచ్చేది లేదని కూడా చెప్పడం జరిగింది. సో మద్దూరులో ఎవరైతే ఉన్నారో, ఇంకా ఇతర గ్రామాలు ఎవరైతే ఉంటున్నారో, మీ యొక్క ఆ, ధాన్యం ఏదైతే ఉందో సరైన వ్యక్తిని ఎంచుకొని వారికి ఇచ్చి మీరు మేలు పొందాలని కోరుకుంటున్నాము. ఇటువంటి వ్యక్తుల పట్ల తక్షణమే మీరు డబ్బులు ఇవ్వకుండా మోసం చేస్తున్న పట్ల మీ యొక్క స్థానిక పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ చేసుకొని మరి మీరు లబ్ధి పొందాలని, ఆ చట్ట పరిధిలో న్యాయ ఆ, న్యాయం ప- పొందుకోవాలని కూడా మేము ఆ, కోరుకుంటున్నాము.